అప్పులు చేయడంలో దేశంలోనే చంద్రబాబు టాప్. రెండు లక్షల యాభై ఒక్క వేల కోట్ల అప్పుతో ఏపీ ఆల్ టైమ్ రికార్డ్. ఐదు వేల కోట్లు లేవని మెడికల్ కాలేజీలు ప్రైవేటుకు అమ్మేస్తారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులివ్వరు. పేదల వైద్యానికి ఎన్టీఆర్ వైద్య సేవ బకాయిలు చెల్లించరు. చేసిన రెండున్నర లక్షల కోట్ల అప్పు ఎవరి జేబులోకి వెళుతోంది? మంగళవారం మనమే ఫస్ట్ బిగ్ క్వశ్చన్ రాత్రి ఏడు గంటలకు. అప్పులు చేయడంలో దేశంలోనే చంద్రబాబు టాప్. రెండు లక్షల యాభై ఒక్క వేల కోట్ల అప్పుతో ఏపీ ఆల్ టైమ్ రికార్డ్. ఐదు వేల కోట్లు లేవని మెడికల్ కాలేజీలు ప్రైవేటుకు అమ్మేస్తారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులివ్వరు. పేదల వైద్యానికి ఎన్టీఆర్ వైద్య సేవ బకాయిలు చెల్లించరు. చేసిన రెండున్నర లక్షల కోట్ల అప్పు ఎవరి జేబులోకి వెళుతోంది? మంగళవారం మనమే ఫస్ట్ బిగ్ క్వశ్చన్ రాత్రి ఏడు గంటలకు.